విడతల వారీగానే చేశారు. మూడు విడతలు ఏదో చేశారు. అలాగని అందరికీ కూడా చేయలేదు. తర్వాత ఇంక చేతులు ఎత్తేసారు. కానీ ఇది కంప్లీట్‌గా మీరన్నట్టు లక్షన్నర లక్ష ఇలా చేసినా, ఇరవై లక్షల మంది చేసినా ఇంక చేసేసినట్టే అని అనుకోవాలి. ఇందులో కూడా ఏమన్నా మతలబుందా?
ఖచ్చితంగా దా ఆ ఆస్పెక్ట్లో అయితే వందకి వెయ్యి రెట్లు బెటర్.
హుహు.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అప్పుడు రెండేళ్ళు అసలు పట్టించుకోలే.
హ్మ్. అవును.
రెండో ఏడాదిలో రేవ ఇతను ఎవరు జగన్మోహన్ రెడ్డి నలభై ఎనిమిది గంటలు దీక్ష చేశాక అప్పుడు వీళ్ళు ఈ కమిటీ అనేది వేయడం ఇవన్నీ పెట్టి ఆ తర్వాత మూడో ఏడాదికి డబ్బులు ఇచ్చి అది కూడా ఏం పెట్టారు, స్కేల్ పెట్టారు, తొమ్మిది వేలో ఏడు వేలో ఎంతో ఫైనల్ రేట్ పెట్టి బ్యాంకోడు లోను ఒక ఎకరాకి ఎంత ఇస్తాడో అదే అని చెప్పేసి అప్పటికి అంతకుముందు నగలు ఇవన్నీ తాకట్టు పెట్టినా తీసుకొస్తానన్నది కాస్త పక్కన పెట్టేసి, కౌలు పక్కన పెట్టేసి, కమర్షియల్ క్రాప్స్ పక్కన పెట్టేసి, ఉద్యానవన క్రాప్స్ పక్కన పెట్టేసి ఈ మిగతా వాళ్ళది లెక్క కట్టించారు టోటల్గా.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. ఆ! హ్మ్. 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 అన్నారు. అయన్నీ పోయినాయి. హ్మ్. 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 పెట్టేసి. అవును.
అందుకే అప్పుడు ఫస్ట్ ఎలక్షన్స్ అప్పుడు అందరం అడిగింది ఎన్ని వేల కోట్లు అవుతుందో లెక్క తెలుస్తా అంటే ఎనభై ఐదు వేల కోట్లు అవుతుంది అన్నారు మొత్తం.
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా.
ఎట్లా కట్టగలరంటే ఏది డ్వాక్రా ప్లస్ రైతులది కలిపి ఎనభై ఐదు వేలు అవుతుందన్నారు.
హ్మ్. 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 హ్మ్.
తీరా చూస్తే ఎట్లాగంటే సంపద సృష్టి నా సంగతి మీకు తెలియదా ఇదంతా చెప్పారు.
అవును. హ్మ్.
సీన్ కట్ చేస్తే చివరికి పద్దెనిమిది వేల కోట్లు కట్టారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అసలు ఆ మాట అనకుండా ఎనభై ఐదు వేల కోట్లు అనకుండా రుణమాఫీ చేస్తాననుంటే ఆ పద్దెనిమిది వేల కోట్లు చాలా ఎక్కువే.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈయనైనా నలభై వేల కోట్ల రూపాయలు అనే ముక్క మాట.